హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో కృష్ణాష్టమి ఎలా జరుగుతుందని షూట్ చేశాను. వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా చిట్టి రాధారాణి ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ అయితే కొంచెం ఐబ్రో పెన్సిల్ పెట్టాను. బొట్టు అయితే ఇలా చిన్నగా పెట్టాను సింపుల్గా. నెక్స్ట్ ఐబ్రోస్ మీద కూడా చిన్నగా డాట్స్ లాగా పెట్టాను. చిన్న పాప కదా, బాగా బొట్లు పెడితే ఫేస్ మంచిగా కనిపించదు. కొంచెం ఐలైనర్ అయితే పెట్టాను. నెక్స్ట్ కొంచెం లిప్స్టిక్ యాడ్ చేశాను. తర్వాత స్టిక్కర్స్ పెట్టాను. మనం పిల్లల్ని రెడీ చేయాలంటే వాళ్ళు పడుకున్నప్పుడే చేయాలి, లేదంటే అస్సలు చేయలేం. చిట్టి రాధారాణి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎంత ముద్దుగా కూర్చుందో చూడండి. రాధారాణి అంటే ఎవరో తెలుసా అండి? సాక్షాత్తు పరదేవత లక్ష్మీ స్వరూపిణి రాధాదేవి. కృష్ణ భక్తి, కృష్ణ కృప ఒక రాశీభూతమైతే అదే శ్రీమతి రాధారాణి ముఖ స్వరూపం. బృందావనానికి ఈశ్వరి శ్రీమతి రాధారాణి. రాధారాణికి కృష్ణుడిపైన ఉన్న ప్రేమ షరతులు లేని ప్రేమ మరియు భక్తికి చిహ్నం. నా చిట్టి తల్లి చూడండి ఎలా కూర్చుందో. అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు డ్రెస్ ఇంత మంచిగా ఉంచుకుంటుందని. అసలు కొంచెం కూడా ఇరిటేట్ కాకుండా మంచిగా ఆడుకుంది. మంచిగా అటు ఇటు వెళ్ళడం, కూర్చోవడం, మళ్ళీ వాళ్ళ పాపతోని వాళ్ళ అన్నయ్యతోని ఆడుకోవడం. ఆ పాట చూడండి ఎలా లేపుతుందో అసలు. నెత్తిపైన చున్న అయితే అస్సలు ఆగడం లేదు. ఎలా చూస్తుందో చూడండి, వీళ్ళేదో నా నెత్తి మీద వేశారు, ఏంటబ్బా ఇది అన్నట్టుగా ఎలా వెళ్తుందో చూడండి నవ్వుకుంటూ. మనం ఏమనుకుంటాం, అబ్బా వీళ్ళని మంచిగా రెడీ చేసినాం, మంచిగా ఫొటోస్ తీసుకోవాలి, మంచిగా వీడియోస్ తీసుకోవాలి అని అనుకుంటాం. కానీ మనం అనుకున్నట్టు వాళ్ళు ఉంటే వాళ్ళ పిల్లలు ఎలా అవుతారండి? వాళ్ళు ఎప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయని పనులే చేస్తూ ఉంటారు. పిల్లల్ని రెడీ చేయాలన్నా, వాళ్ళకి తినిపించాలన్నా, వాళ్ళకి ఫొటోస్ తీపించాలన్నా ఆటోమేటిక్గా మనం కూడా చిన్నపిల్లల్లాగా అయిపోతాం. ఆటోమేటిక్గా మనం కూడా వాళ్ళలాగా మారిపోతాం. వాళ్ళు చేసినట్టు చేయడం, వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడడం, వాళ్ళు ఆడుకున్నట్టు ఆడుకోవడం, ఎందుకో అదంతా అట్లా అయిపోతుంది. మనం చిన్నపిల్లల దగ్గర ఏం చేసినా, ఏదైనా చెప్పినా, ఏదైనా తినిపించాలన్నా ప్రేమతో చేయాలి. భయపెట్టించి బెదిరించి చేస్తే వాళ్ళు మన దగ్గరికి రారు, భయపడతారు. చూడండి ఎలా కూర్చొని చూస్తుందో మా చిట్టి రాధారాణి.
మనం వాళ్ళని కష్టపడి 1 అవర్ 2 అవర్స్ రెడీ చేస్తాం, కానీ వాళ్ళు కనీసం 5-10 మినిట్స్ కూడా ముంచుకోరండి. ఎంత ముద్దు కూర్చుందో చూడండి, ముద్దు గుమ్మలాగా. నా చిట్టి తల్లి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చితే, నచ్చిందా లేదా, ఎలా రెడీ చేశాను.